తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో మరి మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు బండ వెంకన్న కళాబృందంగా ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి మరి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఓ గీతాన్ని సోదరి అంజలి పాడేటటువంటి పాట ద్వారా విందాం.
హలో. ప్రజాపాలనొచ్చెనమ్మ తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో, మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో.
ప్రజాపాలనొచ్చినమ్మ తుమ్మదియాలో ఎలో ఎన్నెల్లో, మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో.
ప్రజాపాలనొచ్చెనమ్మ తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో, మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో.
ప్రజాపాలనొచ్చెనమ్మ తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో, మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో.
సంక్షేమ ఫలాలన్నీ తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో, మన చెంతకు చెందెనమ్మ తుమ్మెదియాలో.
ప్రజాపాలనొచ్చెనమ్మ తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో, మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో.
పేదలకు పెన్నిరయి తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో, మన ముంగట నిలిచెనమ్మ తుమ్మెదియాలో.
ప్రజాపాలనొచ్చెనమ్మ తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో, మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో.
ఉద్యమాల గడ్డ మీద పొడిసెనొక్క పొద్దు పొడుపు ఊపిరై ఊరూరా ఊతమిచ్చే ఫలాలొచ్చే.
ఊతమిచ్చే ఫలాలొచ్చే, ఊతమిచ్చే ఫలాలొచ్చే.
ప్రజాపాలనొచ్చెనమ్మ తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో, మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో.
ప్రజాపాలనొచ్చెనమ్మ తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో, మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో.
మట్టిని నమ్మిన రైతు మంచి రోజులొచ్చెనమ్మ, రైతు బిడ్డ ముఖ్యమంత్రి రైతు బాధ తెలిసినోడు.
రైతు బాధ తెలిసినోడు, రైతు బాధ తెలిసినోడు.
రుణమాఫీ చేసి రైతుల కష్టాలన్నీ అన్నదాత రైతన్నకు రైతు భరోసా తెచ్చి,
రైతు భరోసా తెచ్చి, రైతు భరోసా తెచ్చి.
పొలము పట్టిన రైతులు అన్ని విధాలా ఆదుకునే రైతులను ఆనందానికి పంట చేను పరవశించే.
పంట చేను పరవశించే, పంట చేను పరవశించే.
మన పల్లెకు వచ్చినాక తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో, మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో.
ప్రజాపాలనొచ్చెనమ్మ తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో, మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో.
ప్రజాపాలనొచ్చెనమ్మ తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో, మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో.
ప్రజాపాలనొచ్చెనమ్మ తుమ్మెదియాలో ఏలో ఎన్నెల్లో, మన పల్లెకు పండగొచ్చే
తుమ్మెదియాలో. మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో. మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో. మన పల్లెకు పండగొచ్చే తుమ్మెదియాలో.